జాజిరెడ్డిగూడెం మండలంలో ఉన్నటువంటి రైతులకు యూరియా సమస్య తలెత్తా ఉంది. ఏదైతే సొసైటీ దగ్గర ఉందో ఆ సొసైటీ దగ్గర 4 ఎకరాలున్నా, 3 ఎకరాలున్నా, 2 ఎకరాలున్నా, ఆ పైగా ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా ఒక రైతుకి ఒక బస్తా మాత్రమే ఇస్తూ ఉన్నారు. అంటే ఇవాళ 4 ఎకరాలు ఉన్నటువంటి రైతుకి కనీసం ఇవాళ ఒక 10-12 బస్తాలు అవసరం ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇవాళ ఆ రైతులు మొత్తం కూడా యూరియా లేక పంటకి ఇవాళ పండించడం కోసం అనేక ఇబ్బందులు ఎదురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యూరియాని అందించడంలో ఇవాళ విఫలం చెందిరు. ఇలా ఈ రాష్ట్రానికి 10 లక్షల టన్నుల యూరియా అవసరం ఉంటే ఆ వైపుగా ఆలోచన చేయకుండా 2 లక్షలు, 5 లక్షల టన్నుల యూరియాని ఇచ్చి ఇవాళ చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి ఉంది. ముందస్తుగానే ఈ రాష్ట్రంలో రైతులకు ఎంత ఎంత యూరియా అవసరం ఉందో ఆ యూరియాని అంచనా వేయడంలో ఈ రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా విఫలం చెందినాయి. దీని మూలంగా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు, ఇవాళ సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండలంలో ఉన్నటువంటి అనేక గ్రామాల రైతులు మొత్తం కూడా ఇలా తీవ్ర నష్టం, ఇవాళ నష్టం జరుగుతూ ఉంది. రైతులకు ఇవాళ ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనపడతా ఉంది. ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయలేదు, రైతు బంధు చేయలేదు, ఇలా సంబంధించినటువంటి రైతు పండించినటువంటి సన్న బియ్యాన్ని కూడా బోనస్ ఇస్తా అని చెప్పి అన్ని రకాలుగా విఫలం చెందింది. ఈరోజు యూరియాని అందించడంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం విఫలం చెందింది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేసి రైతులకు కావాల్సినటువంటి యూరియాని తక్షణమే అందించాలి. ఆ వైపుగా ఆలోచన చేయకపోతే ఈ రైతులతో పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఇలా వాళ్ళు ఏసీ కార్లలో, ఏసీ బంగ్లాల్లో తిరగడానికి సమయం ఉంది. కానీ ఇవాళ రైతుల యొక్క సమస్యని, యూరియాని అందించడంలో, ఆ సమస్యను పరిష్కరించడంలో ఇలా సమయం లేదని ఇలా మనకు కనపడతా ఉంది. అంటే ఇవాళ వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం మాత్రమే ఇవాళ రాజకీయాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ రైతులకు రావాల్సినటువంటి సమస్యలు పరిష్కరించడంలో ఆ వైపుగా ఆలోచన చేయట్లేదు. తక్షణమే అన్ని గ్రామాలలో ఉన్నటువంటి ఫెర్టిలైజర్ షాపులకి యూరియాను అందించి వాళ్ళ యొక్క సంబంధించినటువంటి ఎవరైనా అక్రమాలకు, అవినీతి పాల్పడితే చర్యలు తీసుకొని అన్ని ఫెర్టిలైజర్ షాపులకి, అదేవిధంగా అన్ని సొసైటీలకి, అన్ని ఆగ్రో షాపులకి, గ్రోమోర్ షాపులకి యూరియాను అందించి తక్షణమే యూరియా సమస్యను తీర్చాలని చెప్పి మేము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తాం.
జాజిరెడ్డిగూడెం మండలంలోని రైతుల పరిస్థితి చాలా అందగందోళంగా ఉంది. ఎరువుల కోసం బారులు తీరుతున్న లైన్లు, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా తన పనిని వదిలేసుకొని అసలు తినరా తినలేదా అర్థం కాని పరిస్థితి. రోజు ఉదయం 7 గంటలకే అరవపల్లి సెంటర్కు చేరుకొని ఎక్కడైతే గ్రోమోర్ షాప్ ఉందో అక్కడ రైతుల మొత్తం కూడా లైన్లు కట్టి ఎర్రటి ఎండల్లో మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. వాళ్ళకు దూపైతుంటే అసలు ఏడ తాగుతున్నారు, ఏం చేస్తున్నారు అనే విషయం కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఇంకో 6 నెలలు, అసలు 6 నెలల్లో చేతికి పంట వస్తుంది. ఆల్రెడీ ఇంకో 10-20 రోజులలో మనకు పంట కోసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ వేసిన చేను ఎండిపోతుంటే కళ్ళ నీళ్లు తప్ప వేరే పరిస్థితి లేదు. రైతన్నది ఎద్దేడిసిన వ్యవసాయం, రైతు ఏడిసిన రాజ్యం బాగుపడ్డట్టుగా ఈ దేశంలో అసలు ఎక్కడ చరిత్రలో లేదని చెప్పేసి మనం వెనకట శాస్త్రాల ప్రకారంగా కూడా మనల్ని చాలామంది పెద్దలు చెప్పిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ రైతుల పరిస్థితి, రైతుల శాపం ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి, పాలకులకు తగులుతుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రైతుల సమస్యలు తీర్చడం కోసం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ కేటాయించిందో ఆ బడ్జెట్ను మరింతగా పెంచి, ఎరువుల బస్తాల్ని మరింతగా పెంచి, ఇవాళ 10 ఇస్తే సరిపోతాయి అనుకున్న కాడ సరిపోయే పరిస్థితి లేదు కాబట్టి దాన్ని డబల్ త్రిబుల్ చేసి ఇంకా అవసరమైతే 10కి 20 చొప్పున యూరియా పంటను పెంచి వాళ్ళకు బస్తాలు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.